హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాటి వ్లాగ్ వచ్చేసి నేనైతే ఎగ్ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను అండి. ఎలా చేస్తానో సింపుల్గా నా స్టైల్లో చూపిస్తాను. అంతకంటే ముందు ప్లీజ్ అని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. రండి, నేను ఎగ్ మసాలా కర్రీ ఎలా చేస్తాను అనేది సింపుల్గా నా స్టైల్లో చూపిస్తాను, రండి. ఫస్ట్ అయితే గ్రేవీ అయితే చేసుకుందామండి. గ్రేవీ కోసం ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. దీంట్లోకి 2 స్పూన్ల ఆయిల్, అలాగే 2 స్పూన్ల పల్లీలు, నువ్వులు 2 2 స్పూన్లు వేసుకొని ఇలా వేగాలి. వేగిన తర్వాత పెద్ద సైజు ఆనియన్స్ ఒక 2 అయినా 3 అయినా తీసుకోండి. గ్రేవీని బట్టి, అంటే మీరు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఎక్కువ వేయడం వల్ల ఎక్కువ వస్తుంది, తక్కువ వేయడం వల్ల తక్కువ వస్తుంది గ్రేవీ అనేది. అలాగే నేను దీంట్లోకి టమాటాలు కూడా వేసుకుంటున్నాను. టమాటా బదులు ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటామంటే పర్లేదు, అలా అయినా బాగానే ఉంటుంది. కానీ టమాటా వేయడం వల్ల కర్రీ అనేది కొంచెం యమ్మీ యమ్మీగా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ టమాటాలు ఆనియన్స్ మగ్గేంత వరకు కూడా మూత పెట్టి అయితే మగ్గించుకుందాము. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆనియన్స్ అనేది సగం కుక్ అయినాయి, టమాటాలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. చూసారు కదా, సాల్ట్ వేయడం వల్ల ఇలా అయితే సరిపోద్దండి. దీంట్లోకి నేను ఒక 5-6 జీడిపప్పులు వేసుకుంటున్నాను. అలా అయితే కొంచెం గ్రేవీ టేస్ట్ బాగుంటుంది, ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని మిక్సీ అయితే మెత్తగా పేస్ట్లా చేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. దీనికోసం అదే కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మసాలాలు కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే లవంగాలు, అలాగే సాజీరా 1 స్పూన్ సాజీరా వేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకులు వేసుకొని అయితే కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది కొంచెం ఎక్స్ట్రా యాడ్ అవుద్ది, బాగుంటుందండి. అలాగే మనం మిక్సీలో పట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు, అంటే దీంట్లో ఉన్న వాటర్ అనేది కూడా ఎగ్గిపోవాలి కాబట్టి ఒక 10 మినిట్స్ ఉంచుకుందాం మూత పెట్టి. తర్వాత చూడండి, ఇలా దగ్గరికి అయిపోయింది. ఇలా అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేయాలనేది నేనైతే చూపిస్తున్నాను. ఫస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు, అలాగే గ్రేవీకి సరిపడినంత సాల్ట్, కారం ఇవన్నీ ఇప్పుడే వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా ఆల్రెడీ పోపులో వేసాం కదా, పర్లేదు కొంచెం వేసుకోండి. గ్రేవీ అనేది కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి, పచ్చి వాసన పోయినాయి కదండి. దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకొని అయితే వేసుకోండి.
నిజంగా ఈ పచ్చిమిర్చి అనేది గ్రేవీలో చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కలుపుకొని మీకు గ్రేవీ ఎంత కావాలో అంతవరకు వాటర్ అయితే పోసుకోండి. నేను ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని అయితే దీంట్లోకి కసూరి మేతి కూడా వేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మగ్గించుకుందాము. చూడండి అంతా కూడా ఎలా అయిందో దగ్గరికి. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే అండి. దీంట్లోకి మనం ఉడికించుకున్న ఎగ్స్ కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుందామండి. ఈ మసాలాలు అనేది ఎగ్స్ కూడా పట్టాలి కదా, కాబట్టి ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాము. చూసారు కదా కర్రీ అనేది చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. అలాగే వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సరేనా మరి ఉంటాను, బాయ్.